మరియు క్రీడా శాఖ మాత్యులు గౌరవనీయులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతూ ఆహ్వానం తెలియజేస్తున్నాం. Sir please.
అందరికీ నమస్కారం. వేదిక పైన ఉన్న పెద్దలు, మన ప్రియతమ నాయకులు, ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే సోదరులు పెద్దలు మా సహచర మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారికి, మా ఆర్టీసీ చైర్మన్ గారికి, ఎండి గారికి, వేదిక పైన ఉన్న ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, అలాగే వేదిక ముందున్న tirupati పట్టణ వాసులకు, ఆంధ్ర ప్రజలందరికీ ధన్యవాదాలండి. ముఖ్యంగా మన గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు గత ఫిబ్రవరి ఇరవై ఏడవ తారీఖున పళని పర్యటనలో భాగంగా అక్కడ ప్రజలకు ఇచ్చిన హామీ పరంగా మన రాష్ట్రం నుంచి గౌరవప్రదమైన ఏపీఎస్ఆర్టీసీ నుంచి సర్వీసును నడిపేదానికి శ్రీకారం చుట్టడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు సాయంత్రం నుంచి ఇక్కడ నుంచి పళనికి, tirupati నుంచి పళనికి, పళని నుంచి tirupati కి బస్ సర్వీసును ప్రారంభించడం జరిగింది. మనందరికీ తెలుసు, ఏపీఎస్ఆర్టీసీ అంటే ఒక కాలంలో సౌత్ ఏషియాలోనే పెద్ద రవాణా సంస్థ. ఈ రోజుటి కూడా సూర్యుడు ఎక్కడి వరకు కిరణాలు పడతాయి అక్కడి వరకు కూడా పల్లె వెలుగు బస్సు నుంచి హైటెక్ బస్సుల వరకు రవాణా సంస్థ ప్రజలకు సేవ చేస్తూ ఉంది. దానిలో భాగంగానే గౌరవ ముఖ్య ఉప ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈ యొక్క సర్వీసును కూడా ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే ఉప ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ప్రజలకు ఏ విధమైన సౌకర్యాలు కావాలో అన్నిట్లో ప్రభుత్వం ఏ విధమైన చిన్న అవకాశాన్ని కూడా వదులుకోకుండా సేవలందించే భాగ్యాన్ని కూడా ఈ ప్రజలు కల్పించారు. కాబట్టి రాబోయే కాలంలో కూడా ఇలాంటి వినూత్నమైన సర్వీసుల విషయంలోనైతేనే అలాగే అన్ని విషయాల్లో మా తరపున ప్రజలకు అందుబాటులో ఉండి సేవలు అందిస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
Thank you very much sir. మరి మా గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యుల వారు ఇంత చక్కటి కార్యక్రమాన్ని, బృహత్తర వేడుకలను శ్రీకారం చుట్టగా సహకరించినటువంటి రవాణా శాఖ మంత్రి.